ఐ.పోలవరం మండలం పరిధిలోని గుత్తెనదీవి సాయిరాం విద్యానికేతన్ హైస్కూల్లో విద్యార్థులకు, ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం పురస్కరించుకుని ప్రజ్ఞ సాహితీ వ్యవస్థాపకుడు డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావు అధ్యక్షతన అవగాహన సదస్సు నిర్వహించారు. ముందుగా వైద్య ఆరోగ్య శాస్త్ర దిగ్గజం డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఖరీదైన నాణ్యమైన వైద్యం ప్రజలందరికీ అందాలని ఎల్లాప్రగడ సుబ్బారావుకు భారతరత్న ఇవ్వాలని ఆయన కోరారు. సాయిరాం విద్యానికేతన్ స్కూల్ కరెస్పాండెంట్ సలాది శ్రీనివాసరావు మాట్లాడుతూ మనల్ని ఆరోగ్యంగా ఉంచడానికి తమ జీవితాలను అంకితం చేసిన డాక్టర్లు, నర్సులు, ఆరోగ్య కార్యకర్తలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల్లో ఆరోగ్య సమస్యలపైన అవగాహన కల్పించడం, మంచి ఆహారపు అలవాట్లు, పరిశుభ్రత పాటించేలా ప్రజల్ని చైతన్యపరచాలన్నారు. ఈ సందర్భంగా పుల్లపు ట్రస్ట్ ద్వారా జి వేమవరంకు చెందిన పీఎంపీ వైద్యులు ఆకుల సత్యబాబు, ఐపోలవరంకి చెందిన గాలిదేవర మూర్తులను వైద్యరత్న అవార్డులతో సన్మానించారు. పీఎంపీ వైద్యులు ఆకుల సత్యబాబు మాట్లాడుతూ ఆరోగ్యం పట్ల ప్రజల్లో చైతన్యం నింపడానికి చేసిన కృషిని ప్రశంసించారు. సావిత్రిబాయి పూలే అవార్డులతో అంగన్వాడీ టీచర్స్ను మెమంటోలతో సత్కరించారు. అనంతరం పోటీల్లో పాల్గొన్న విజేతలకు పుల్లెపు వెంకటేశ్వరరావు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో నాటి ధనరాజు, బత్తుల శారద, బొమ్మిడి నాగేంద్రవర్మ, principal Magapu Seetharatnam, Dugudurthi Veeralakshmi, anganwadi teachers P Venkatalakshmi, V V Satyanarayanamma, M Venkatalakshmi, D Maheshwari తదితరులు పాల్గొన్నారు.
అలా కాదండి, మరి మిగతా ఆగిపోతున్నాయి కదా, ఆగిపోకూడదు, అన్ని వాటి మీద ఉండాలి.
అయిపోతారండి మీరు చేసినట్టు ఇలా వచ్చేయండి.
ఒక హ్యాండ్ పెట్టుకోండి అందరూ.
ఒక యాంగిల్ పేద పడితే నిలబడండి. మీరు కూడా రండి. ఒక్కసారి మీ కూడా లైన్ ఇవ్వండి. ధనరాజు మేస్టర్ మీరు కూడా రండి. మీరిద్దరు ఒకసారి ఒకసారి రండి, ఇద్దరు రండి. అందరికీ మనం ఏంటంటే మొత్తం
పక్క ఈ పక్కండి,
మీరు మీరు కూడా వచ్చేయండి. ఒకరు ఒకరండి.
ఇంకొకరు ఇలా చూడండి సార్, వెంకటేశ్వర గారు
మేడం గారు మీరు వరుసగా నిలబడండి.
సార్ లైన్లో నుంచండి మేడం, కొద్దిగా అలా కొద్దిగా.
అంటే ప్రతిభావంతులకేమో వాళ్ళే సార్, మీ ప్రతిభ ఏం కాదు, లక్కీ కాబట్టి. ఇప్పుడు ప్రైజులు పుచ్చుకున్న వాళ్ళందరూ వరుసన వచ్చి గ్రూప్ ఫోటో. ఓకే.
నుండి జరుపుకుంటున్నాము. ఈరోజు మూడు ఆరోగ్య లక్ష్యాలను నిర్దేశించుకోవడానికి గొప్ప సమయం. ఈరోజే మూడు ఆరోగ్య లక్ష్యాలను రాసుకోవడానికి మిమ్మల్ని మీరు కృషి చేసుకోండి. అవి హైడ్రేటెడ్గా ఉండడం, వ్యాయామం చేయడం మరియు క్రమం తప్పకుండా చెకప్లు చేయించుకోవడం వంటివి. అంతర్జాతీయ ఖ్యాతినార్జించిన పది మంది పేరు మోసిన విజ్ఞాన శాస్త్రవేత్తల్లో సుబ్బారావు అగ్రగణ్యుడు. బహుముఖ ప్రతిభావంతుడైన సుబ్బారావుపై సరికొత్త అధ్యయనాలు ఆరంభమయ్యాయి. ఇంచుమించుగా అన్ని వైద్య కళాశాలలోనూ సుబ్బారావు చేసిన పరిశోధనల ఆధారంగా కొత్త కొత్త మందులు కనిపెడుతున్నారు. అంటువ్యాధులు, ప్రాణాపాయ రోగాలకు నివారణ ఔషధం కనిపెట్టింది మహనీయుడే. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో తీవ్ర జ్వరం, బోధకాలు వంటి రోగాల బారిన పడి నానా ఇక్కట్లకు గురైన అమెరికన్లకు హెట్రాజాన్ అనే దివ్య ఔషధం కనిపెట్టడం ద్వారా ఎల్లాప్రగడ ప్రాణదాతగా కొనియాడబడ్డారు. ప్రపంచంలో.
Special thanks to Doctor Pullepu Venkateswararao for organizing this meeting. No matter how much you earn, if your health is not good, it is all useless. Today is World Health Day, celebrated by Pullepu Trust, I.Polavaram. So everyone try to stay healthy. This trust conducts special events in schools and public places. These schools, these events include essay writing, quiz and elocution programs. Such programs help children develop communication skills. They also promote creativity and public speaking. Behalf of our Sairam Vidyaniketan, I express my happiness at the awarding of doctorate to Pullepu Venkateswararao. His organization gives awards to good people. They choose people who do good things. It is a great thing to do. So we like and support him. I congratulate those who received awards here. My thanks to everyone who gave me this opportunity.
బానిసలైపోవడం వల్ల మరి సరైనటువంటి గ్రోత్ ఇంకా మనం చేరలేకపోతున్నాం. సాధారణంగా వైద్యశాస్త్రం ఎంత డెవలప్మెంట్ అయిన తర్వాత కూడా మరి లోనికి వచ్చాను మేడం, ఇంకా మనం సరిగా అందరి ఈ ఆరోగ్యశ్రీకి వర్తిస్తుందని వర్తించదని ఇంకా ఏవేవో రకరకాల కారణాల చేత మరి చాలా పెద్ద ఎత్తున డబ్బులు మోయవలసి వచ్చి కుటుంబాలు నాశనం అవుతున్నటువంటి పరిస్థితిని ఇంకా మనం చూ చూస్తున్నాం. మరి ఇకపోతే ఎల్లాప్రగడ సుబ్బారావు గారి గురించి మరి చెప్పాలంటే రెండు ముక్కలు. ఎల్లాప్రగడ సుబ్బారావు గారి గురించి ఈ తూర్పుగోదావరి జిల్లాలో మేము మాత్రమే ఆయన్ని ఆదర్శంగా తీసుకోవడం జరిగింది. ఎంచేతంటే కండరాల పాస్.